నేను ఆపిల్ కొన్నా కాదే.
ఎంతనే ఆపిల్లకు?
1,00,000 రూపాయలు.
ఏ ఊకో, ఆపిల్లకు సేపులకు 1,00,000 రూపాయలు కానీ 200 రూపాయలు పెడితే అంగట్ల వస్తుంది.
అది కాదే పిచ్చిదాన, సెల్ phone ఆపిల్ గుర్తున్నది కొంటే 2 లక్షల రూపాయలు ఐఫోన్ అన్నట్టు, ఆవు ఫోను.
ఏంది, ఆవుల ఫోన్ కొన్నావా అనే? ఆవుల ఫోనా? ఏంది, నాకు ఏం అర్థమైతలేదు. ఆవుల ఫోనా? ఆవుల ఫోనా కొన్నావా అని? అబ్బో, అదెందుకు? మంచిగుంటుందా? ఓలవ్వో.
అది ఫోటోలు దిగితే మస్తు వత్తదే చూడు.
అవును, మంచిగా వస్తుంది కావచ్చు.
దిగుదాం పాటే, దిగుదాం.
అబ్బ బిడ్డు, దీనికి మంచిగా వస్తుందని చెప్తే ఇది నన్ను అలసదొప్పుతుంది. ఇది అసలే ఆవుల ఫోన్ కొన్నదట. దీనికి 1,00,000 రూపాయలు పెట్టి కొంటుందా ఇది? దీని సంగతి అవుతుందా? ఛీ, ఏం మంచిగా వస్తుంది? ఛీ, మంచిగా వస్తలేదు కాదే. ఛీ, ఈ పిచ్చి ఫోన్ కాదు ఇది. ఛీ, గిసొంటి ఫోన్ కొనుక్కుంటావా తూ. ఏందో బాగా డిస్కషన్ చేస్తాను కానీ ఏంటిదో జర చెప్పరాదుండ్లే. ఏందో కొన్నాం కొన్నాం అంటారు, అదేంటో చెప్తే నేను కూడా కొనుక్కుంటా. ఇదట ఆవుల ఫోన్ కొన్నదట కాదే ఓ సమ్మక్క, ఇది ఆవుల ఫోన్లనట, ఫోటోలట కిలుక్కు కిలుక్కు అంటదట. ఆవుల ఫోన్ల కిలుక్ కిలుక్ అంటుందట. ఏ షాపో చెప్పరాదే జరా, నా మొగునికి తెలియకుండా బీరువాలడ పైసలు తీసుకొని ఎత్తైనా మంచిది, ఇలా దెబ్బలు పడ్డా మంచిది, ఆవుల ఫోన్ కొనుక్కొచ్చుకుంటా. అబ్బా చెప్పే, అబ్బా చెప్పే పుల్లక్క, అబ్బా చెప్పే. ఇది పుల్లక్క కాదే, బర్రెక్క. ఇది ఏమో దున్నపోతున్నట్టున్నది బర్రె లెక్క, దాని పేరు పుల్లక్క ఏందో. ఈ కంచెలు బర్రెక్క అని పిలవాలి.
నన్నే అట్లా అంటారా అని? ఆ ఐఫోను నేను మంచిగా 1,00,000 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చిన, నన్ను బర్రెలక్క అంటారా? నేను ఇప్పుడు ఈ ఐఫోన్లో ఫోటో దిగి కిలుక్కు పెడితే కలుక్కు అంటది అందరికి.
ఊకో, నీ మోకానికి కిలుక్ అంటది, కలుక్ అంటదా అని? దున్నపోతుని చూసి బర్రె వత్తాంది, ఏనుగు వత్తాంది అని చూసుకొని అందరూ ఈ బర్రెని చూస్తామని ఎవరు చూస్తాడు? ఎవరు చూడడు. మళ్ళీ స్నాపులు పెట్టి దిగుతుందట ఆడమ్మ దున్నపోతున్నట్టుండి. ఏం దిగుతాయి ఇక, మస్తుంటది. నేను హీరోయిన్ ఉన్నట్టు ఉన్నా. నా అందానికి ఎంత మంచిగా ఉన్నది. స్నాప్ పెడితేనైతే నేను హీరోయిన్ అయితా, ఇక మొత్తం నయనతారనైతా.
నీ ముఖం ఎవ్వరు గారు, నేనైతే ఫుల్ ఫేమస్, అదైతా శ్రీలీలనైతా. ఇదిగో అనుకోకున్నది ఆవుల ఫోను, ఒక్కటే సంకలు గుద్దుకుంటాంది లంగ ముఖంది దుడ్డున్నట్టుండి. ఇప్పుడు స్నాప్లో దిగాలే, ఎవల ఫోన్ల ఫోటో కిలుక్కని ఎప్పుడు దిగాలే, ఏం కథ? వీళ్ళిద్దరు 50,000 ఇస్తే నేను కొనుక్కొచ్చుకుంటా. నాకు లేని తోటి ఆశ పుట్టిచ్చిల్లు. పానం అంతగా కొనుక్కునే దాకా నిద్ర పట్టది, తెల్లని దాకా నేను నిద్రపోతానో లేదో. దేవుడా ఎట్లయ్యా, నెక్కలేని కోసం నాకే వచ్చింది.
మీరిద్దరూ phone కోసానికి కొట్టుకొని జావుండ్లి.
మేమెందుకు కొట్టుకుంటామే? నిన్ను ఇప్పుడు గుద్ది గుద్ది చంపుతాం ఫోన్ ఇచ్చేదాకా. నిన్ను ఇప్పుడు మెత్తగా తంతాం, ఫోన్ గుంజుకుంటాం.
ఇద్దరు phone గుంజుకునేటట్టున్నారు. నేను దనదన పోతా. అవ్వో బిడ్డో, నేను ఇంట్లో తలుపులు వేసుకొని జాక్కొని ఇంట్లోనే కిలుకు ఫోటోలు దిగుతా.
నా ఫోను, నా ఫోను, అది దొంగతనం చేసింది. నా ఫోను, నా ఫోను. దాని ఫోన్ అది తీసుకపోతే ఇజ్జత్ పాడు కానీ మంది తెచ్చి ఇజ్జత్ పోతుంది. నువ్వెందుకు ఎడతాను ఆవులదానా? నీ కండ్లు మండ, నీ ఫోన్ ఎత్తుకపోయినట్టు చేస్తానవేందే? నాకు ఫుల్ బాధ అనిపిస్తుంది. నేను పోయి నీ ఎట్లయినా మంచిదే, అడక్క తిన్నా మంచిదే, ఐఫోన్ కొనుక్కుంటా. వాళ్ళిద్దరు కొనుక్కున్నాక నేనెందుకు కొనుక్కోవద్దు? నేను కూడా కొనుక్కుంటా. నేను ఇప్పుడు ఎట్లయినా మంచిదే, ఉన్నిల్లు భూమి జాగా అమ్మైనా ఐఫోన్ కొనుక్కొని, ఇక ఇప్పుడు ఆవుల ఫోన్ అంతా కొనుక్కొని ఇప్పుడు కిలుకు ఫోటోలు దిగకపోతే నా పేరు అది కాదు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.